అని కానే కాదు. ఇప్పుడు కళ్ళు తెరిచిన వాళ్ళు డీమాన్ పవనాను, ఆర్మీ కళ్యాణ్ మొన్న ముసుగు టాస్క్లు అక్కడ ఎఫెక్ట్ పెట్టారు. చివరి దశకు వచ్చినాక కళ్ళు తెరిచి నేనే కప్పు కొడతా, నేనే విన్నర్ అంటే మరి ఫస్ట్ కాంచి కష్టపడ్డాళ్ళు ఎటు పోవాలా?
ఇప్పుడు ఫస్ట్ అందరూ ఏమన్నారంటే తనుజ.
ఈ సీజన్ విన్నర్ ఎవరంటే ఇమానిలే. ఫస్ట్ కాంచి కష్టపడితే గేమ్ పరంగా కూడా మన నీకు ఎనిమి ఎవరు, బ్యాక్ ఎవరు అని నాగార్జున సార్ నేను అడిగినప్పుడు కూడా వాళ్ళే ఒప్పుకున్నారు కదా, ఆర్మీ కళ్యాణ్ అని డీమాన్ పవన్ ఇమానుల్.
ఇప్పుడు అందరూ బయట ఏంటంటే ఇప్పుడు ఇమ్మాన్యుల్ ఓకే, మీ పరంగా ఇమ్మాన్యుల్ ఫస్ట్ అంటున్నారు, కానీ తనుజ కళ్యాణ్ మధ్య నడుస్తుంది బయట.
అవును,
సో దానికి ఏమంటారు?
అసలు తనుజ కళ్యాణ్ లేదయ్యా. నేను చదువుతున్న గేమ్ పరంగా first Emmanuel, runner army Kalyan, third వస్తే రీతు సోదరు వస్తాయి. ఆమె క్యారెక్టర్ పరంగా పెట్టింది కాబట్టి ఒక ఆడ గేమ్ ఆడేటప్పుడు ఆడ పులి ఆడినట్టు ఆడుతుంది, క్యారెక్టర్ పరంగా పక్కన పెట్టి.
సుమన్ శెట్టి గారు ఫస్ట్ చాలా బెటర్, ఎందుకు డల్ అయ్యారు అసలు?
ఆయన ఎందుకో డల్ అయిండు, ఆయన డల్ అయిండు. కానీ సుమన్ శెట్టి గారు, భరణి గారు, సంజన గారు ఈ ముగ్గురు ఎలిమెంట్ అయ్యే వాళ్ళే. ఉండేది ఐదుగురే ఫైనలిస్టు.
చెప్పండి ఐదు నెంబర్.
ఐదుగురు నెంబర్ ఇమానిలు, తనూజ, ఆర్మీ కళ్యాణ్, డీమాన్ పవన్, రీతు సోదరు.